Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JEE Mains 2026 అప్లికేషన్కి సంబంధించి తర్వాత ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ న్యూస్ ఉంది. అది ఏంటి అంటే ఈ ఇయర్ మనకు వర్చువల్ క్యాలిక్యులేటర్ని ఇస్తాము అని చెప్పారు ఎన్టీఏ వాళ్ళు. సో అప్పుడు ఏమైతే చాలా బెనిఫిట్ ఉంటుండే స్టూడెంట్స్కి. ఎలా అంటే ఒక సింప్లిఫికేషన్, ఫర్ ఎగ్జాంపుల్ 6.022 into 0.3 into 0.4 by 2.303 అని సింప్లిఫై చేయాలి అంటే కనీసం 1 మినిట్ టైం పడుతుంది. అదే వర్చువల్ క్యాలిక్యులేటర్ ఇస్తే విత్ ఇన్ 10 to 20 సెకండ్స్లో అయిపోయేది. ఫస్ట్ ఏం చేశారు అంటే వర్చువల్ క్యాలిక్యులేటర్ ఇస్తాము అని చెప్పారు. తర్వాత ఏం చేశారు అంటే లేదు లేదు మేము అది టైప్ మిస్టేక్ అయింది, మేము వర్చువల్ క్యాలిక్యులేటర్ ఎటువంటిది అలో చేయట్లేదని సడన్గా డిసిషన్ తీసుకొని మనకి ఎస్టర్డే నోటిఫికేషన్ ఇచ్చారు. సో దాని గురించి ఒకసారి చెప్తాను. అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ఇక సింప్లిఫికేషన్స్ క్యాలిక్యులేటర్ ఎలాగో ఇస్తారు కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తున్నాను. సో మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిందే. దాంతోపాటు అప్లై చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. ఎవ్రీ ఇయర్ చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ చేస్తారు. సో అటువంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అని నేను ముందే కొన్ని పాయింట్స్ని హైలైట్ చేసి చెప్తున్నాను. వీటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉన్నారంటే మీకు ఏ ఇష్యూ ఉండదు. Not only JEE Mains applications, all other exams కూడా ఇది యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి. ఫస్ట్ నేను క్యాలిక్యులేటర్ గురించి చెప్తాను. ఇది ఇంపార్టెంట్ అది. సో మనకి ఇచ్చారు ఇక్కడ ఎన్టీఏ వెబ్సైట్లో clarification on use of virtual calculator in JEE Main 2026. దీని మీద క్లారిఫికేషన్ ఇచ్చారు. ఏంటి ఆ క్లారిఫికేషన్ అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి. 2 నవంబర్ ఎన్టీఏ వాళ్ళు అన్ని అర్ధరాత్రి పూట రిలీజ్ చేయడానికి వాళ్ళ ఆనవాయితీ ఏమో తెలియదు కానీ ఎస్టర్డే నైట్ వచ్చింది ఇది. Clarification on use of virtual calculator in JEE Mains 2026. A direct పాయింట్కి వస్తాయి ఇక్కడ. However, this feature forms part of the generic test conducting platform and does not apply to JEE conducted by the NTA, as the use of calculators in any form is not permitted in this examination. అంటే ఈ ఎగ్జామ్లో ఈ క్యాలిక్యులేటర్కి పర్మిషన్ ఇవ్వట్లేదు అని వెరీ క్లియర్గా చెప్పారు, వెరీ క్లియర్గా చెప్పారు. Okay, next, the revised information bulletin for JEE Mains 2026 has been uploaded and candidates are advised to download this. NTA regrets revised information bulletin తీసుకోండి అంటున్నారు. అంటే అందులో ఈ రూల్ తీసేసినారు అనమాట. NTA regrets the typographic error in the information bulletin అంటున్నాడు. టైపోగ్రఫిక్ ఎర్రర్ అంటున్నాడు అంటే బై మిస్టేక్లో వచ్చింది, మీరు దాన్ని సీరియస్గా తీసుకోకండి అని చెప్తున్నారు అనమాట ఎన్టీఏ వాళ్ళు. సో క్యాలిక్యులేటర్ అనేది ఉండదు. ఓకే, వర్చువల్ క్యాలిక్యులేటర్ అనేది ఉండదు. సో మనమే సింప్లిఫై చేయాలి, మీరే సింప్లిఫై చేయాలి. ఓకేనా my dear students, అలా ప్రాక్టీస్ చేసుకోండి. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇస్తాను అప్లికేషన్ చేసేటప్పుడు మిస్టేక్స్ చేయకుండా ఉండడానికి.
చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, ఈ తప్పులు చేయొద్దు మీరు. ఇక్కడ చాలా స్టూడెంట్స్ చేస్తారు. ఫస్ట్ ఏంటి అంటే మొబైల్ నెంబర్, ఒకే ఒక మొబైల్ నెంబర్ వాడండి మీరు బీటెక్లో అడ్మిషన్ అయిపోయినంత వరకు. ఎందుకు అంటే ఓటీపీలు వస్తాయి అప్లై చేసేటప్పుడు, తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు ప్రతిసారి ఇదే నెంబర్ యూజ్ అవుతుంది అనమాట. యూజ్ చేసే నెంబర్ మీ ఫాదర్ది కానీ లేదా మీరే ఒకే నెంబర్ వాడండి. ఓకే, అప్ టు బీటెక్ వరకు, not only JEE mains, EAPCET కానీ, ఏ ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, బిట్సాట్ కానీ ఏది అప్లై చేస్తున్నా ఇదే ఒకటే నెంబర్ వాడేలా చూసుకోండి. Next email ID. Email ID కొద్దిమంది అయితే email ID inter second year వరకు ఈమెయిల్స్ ఏం మెయింటైన్ చేయరు కదా, కొత్త ఈమెయిల్ ఐడి క్రియేట్ చేస్తారు, పాస్వర్డ్ ఉంటుంది, అది మర్చిపోతారు. ఒక ఈమెయిల్ ఐడి దానికి ఒక పాస్వర్డ్ పెట్టి అది మర్చిపోకుండా అన్నీ మీకు అప్లికేషన్ సంబంధించిన అన్నీ దాంట్లోకి పంపించుకోండి. లేదు మా బ్రదర్ది ఉంది, మా ఫాదర్ది ఉంది, మదర్ది ఉంది అంటే అది యూజ్ చేయండి. ఒక్కటే ఒకటి ఈమెయిల్ ఐడి ఫిక్స్డ్ పెట్టుకోండి. బీటెక్ కౌన్సిలింగ్ అయిపోయినంత వరకు మీకు IIT, NIT, triple IT, GFT, any other కాలేజీలో సీట్ వచ్చినంత వరకు ఓకే ఒక్క మెయిల్ ఐడి పెట్టుకోండి. ప్రొఫెషనల్గా పాస్వర్డ్ రాసి పెట్టుకోండి, క్లియర్గా ఒక డైరీలో రాసి పెట్టుకోండి. ఓకే, ఏ దీనికైనా ఇదే ఇవ్వండి, అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ఒకే దగ్గర ఉంటే జాగ్రత్తగా ఏ టెన్షన్ ఉండదు. Next point, photo white background ఉండాలి. ఓకే, దాని మీద ఎటువంటి డేట్లు సైన్లు అవసరమే లేదు, వెరీ క్లియర్గా మెన్షన్ చేసింది, జస్ట్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. నెక్స్ట్ నా సజెషన్ ఏంటి అంటే ఒక 50 కానీ 80 కానీ 100 కానీ పాస్ ఫోటోలు తీసి పెట్టుకోండి. కొత్తగా ఇప్పుడు దిగి పాస్ ఫోటోలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీరున్న ఫేస్ స్ట్రక్చరు, మీరు తీసుకునే పాస్ ఫోటో, ఆధార్ కార్డుల ఫోటో సేమ్ ఉందనుకోండి, 1% కూడా ప్రాబ్లం రాదు. అంతేగాని ఆధార్ కార్డులనేమో సిక్స్త్ క్లాస్దో ఫిఫ్త్ క్లాస్దో ఉండి ఇప్పుడు మీ దగ్గర పాస్ ఫోటో వచ్చేసి ప్రజెంట్ ఉండి ఓకే మీ ఫేస్ అలా ఉంటే కొంచెం ఖచ్చితంగా ఎగ్జామ్లో ఐడి ప్రూఫ్ చూస్తారు. ఐడి ప్రూఫ్ చూసి నువ్వేనా కాదా అంటారు. ఆ ఎగ్జామినర్కి ఏం తెలుస్తుంది, డైరెక్ట్ ఏదో డౌట్ ఉంది అని చెప్పేసి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు. ఇక మీరు ప్రూవ్ చేసుకోవడానికి అనవసరంగా టెన్షన్ హైరాణ పడతారు, మీ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అది ఆధార్ కార్డు మిమ్మల్ని ఖచ్చితంగా చూస్తారు. అంటే చెప్తున్నాను నేను ఐడి ప్రూఫ్ కోసం అని చెప్పేసి. ఆధార్లో మీ ఫోటో, మీరు పాస్ ఫోటో సేమ్ ఉంటే బెటర్, ఏ టెన్షన్ ఉండదు. ఓకేనా, అదొకటి. నెక్స్ట్ ఒక 80 to 100 తీసుకోండి. మీరు బీటెక్ జాయిన్ అవుతారు కదా ఖచ్చితంగా, ఐఐటి తర్వాత ఎన్ఐటి, దేంట్లో ఎప్సెట్ రాసిన, దేంట్లో బిట్సాట్, ఓకే జాయిన్ అవుతారు కదా, అప్పుడు వాళ్ళు ఫొటోస్ అడుగుతారు కదా, అప్పుడు వరకు ఒకటే ఫోటో స్కాన్ చేయాలి, అవే ఫొటోస్ ఎవరన్నా అడిగితే ఇవ్వండి అలా అనమాట. అందుకని తీసి పెట్టుకోండి ఇప్పుడు ఒకటేసారి. నెక్స్ట్ లాస్ట్ స్టెప్ కూడా మిమ్మల్ని అప్లికేషన్ JEE mains application చేసేటప్పుడు లాస్ట్ స్టెప్ మిమ్మల్ని డైరెక్ట్ ఫోటో తీసుకుంటుంది. Your photo direct తీసుకుంటుంది. ఇప్పుడు మనము ఆధార్ కార్డ్ తీయనీకి పోతే ఎలా అయితే తీసుకుంటుందో అలా తీసుకుంటుంది అనమాట డైరెక్ట్గా. ఓకే, సో దీనికి మీ ఫేస్కి మీరు ఇచ్చే పాస్ ఫోటోకి సేమ్ ఉంటే బెటర్, ఏ టెన్షన్ ఉండదు. ఓకేనా? సో జాగ్రత్త. నెక్స్ట్ సిగ్నేచర్ కూడా ఒకటి మీరు పెడతారు కదా బాక్స్లో, వైట్ పేపర్లో, ఇక అన్ని ఏ అప్లికేషన్ ఫామ్ నింపినా అలానే పెట్టండి సిగ్నేచర్. ఓకే, మీకు JEE mains ఏదన్నా సిగ్నేచర్ పెట్టమంటారు కదా స్టూడెంట్, ఇది ఇలానే పెట్టండి. అనవసరంగా మీరు ఇప్పుడు ఏదో స్టైల్గా పెట్టి అది మార్చి మీరు సిగ్నేచర్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పెడుతుంటే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. ఫైనల్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని నేనే క్యాండిడేట్ని, నేనే స్టూడెంట్ని అని చెప్పుకోవచ్చు, కానీ అన్నెసరిగా డిస్టర్బ్ చేస్తారు. ఇప్పుడు నేనే ఉన్నా, అప్లికేషన్ ఫామ్లో సిగ్నేచర్ ఒక రకంగా ఉంది, ఎగ్జామ్ సెంటర్లో ఒక రకంగా పెడుతున్నావు, అదేంటి నువ్వేనా కాదా క్యాండిడేట్ అని నేను డైరెక్ట్ అడుగుతా కదా, అనవసరంగా నీ టైం వేస్ట్ కదా. Signature better in all forms and exam center ఎక్కడ అడిగినా ఒకేలాగా ప్లాన్ చేసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ కానీ చాలా ఇబ్బంది పెడతాయి మిమ్మల్ని. Next EWS certificate. కొద్దిమంది ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసి పెట్టుకున్నారు, ఇది ప్రాపర్టీ బేస్డ్ ఇస్తారు. ఓకే, మీరు ఇప్పుడు మీ ఫాదర్కి సడన్గా ఒక 2 మంత్స్ తర్వాత ఒక 2 కోట్ల ఏదైనా ప్రాపర్టీ పేరు మీదకి వచ్చింది అనుకోండి, కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ ఈడబ్ల్యూఎస్ ఇవ్వరు కదా. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ నవేడేస్ వెరీ సీరియస్గా ఇస్తున్నారనమాట. సో మీరు ఇప్పుడు సబ్మిట్ చేసి ఈడబ్ల్యూఎస్ కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ అది ఎగ్జామ్ తర్వాత కౌన్సిలింగ్ కోసం మళ్ళీ తీసుకోవాలన్నమాట. అలా వచ్చేలా చూసుకోండి. అంతేగాని అంత లోపల ఫాదర్కి ప్రాపర్టీ పెరిగింది అనుకోండి, ఇప్పుడేమో ఈడబ్ల్యూఎస్ కౌన్సిలింగ్ టైంలో ఈడబ్ల్యూఎస్ లేకుండా అవుతుంది, కొత్తగా తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఈ నెంబర్స్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయండి. Next OBC non creamy layer. యాక్చువల్గా OBC non creamy layer creamy layer difference ఏంటంటే, ఓబీసీలో ఇన్కమ్ సర్టిఫికేట్ని బట్టి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అంటే ప్రాపర్టీ అవన్నీ చూసి, అంటే రిచ్ పూర్ అన్నట్లు. నాన్ క్రిమి లేయర్ వాళ్ళకి ఇది రిజర్వేషన్ ఉంటుంది. ఇంకా సో మెనీ ఫ్యాక్టర్స్ ఉంటాయి, not only one. OBC NCL రావాలంటే కొన్ని పారామీటర్స్ తోటి ఇస్తారు. నేను దాని మీద వీడియో కూడా చేస్తా. సో ఇప్పుడు మీరు సబ్మిట్ చేస్తారు కదా, కౌన్సిలింగ్ టైంలో మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే నాన్ క్రిమి లేయర్ కాస్త క్రిమి లేయర్ అయినారేమో తెలియదు కదా ఈ 4-5 మంత్స్లా. ఓకే, అందుకని మళ్ళీ అడుగుతారు. సో మీరు మళ్ళీ అది డిపెండ్స్ ఆన్ your father మీద డిపెండ్ అవుతుంది, ఈడబ్ల్యూఎస్ కానీ ఇది కానీ. సో జాగ్రత్త, మళ్ళీ వచ్చేలా చూసుకోండి, ప్లాన్ చేసుకోండి. ఓకే, సో అదే ఈ ఈడబ్ల్యూఎస్ది ప్రాబ్లం అయింది లాస్ట్ ఇయర్. అప్పుడు ఒక పేరెంట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ టైం ఏంటంటే ఇవ్వలేరు అనమాట. నెక్స్ట్ టైం నీ మీద ప్రాపర్టీస్ ఉన్నాయి కదా అలా ఇలా ఇస్తాం కుదరదని చెప్పేసి ఇవ్వలేరు, అలా మిస్ అయిందనమాట. నెక్స్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా బార్కోడ్ కింద ఉంటుంది, ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ ఓసీ వాళ్ళకైతే ఏం అవసరం లేదు. ఆ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త. నెక్స్ట్ పీడబ్ల్యూడి, మీ దగ్గర యూడిఐడి ఉంటేనేమో యూడిఐడి ఎంటర్ చేయండి నెంబర్. ఓకే, లేదంటే డాక్టర్ సర్టిఫికేట్ తీసుకోండి. అయితే ఇక్కడ జాగ్రత్త, నేను ఆల్రెడీ చెప్పాను, కౌన్సిలింగ్ టైంలో మీ యొక్క డిజబిలిటీని మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఏదో డాక్టర్ దగ్గర మాట్లాడి మంచిగా ఎక్కువ తెప్పించుకున్నారు అనుకోని, తెలియక మనకు తెలియక ఏం చేస్తాం, అవకాశాన్ని యూజ్ చేసుకుందాం కదా అని అలా చేసి కౌన్సిలింగ్ టైంలో వాళ్ళు చెక్ చేస్తారు, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఓకే, సో రిజర్వేషన్ చాలా జాగ్రత్త, ఇది జెన్యున్గా తీసుకోండి. కొంతమంది జెన్యున్గానే తీసుకుంటారు, వాళ్ళ ప్రాబ్లం రిజాల్వ్ అయిపోతుంది. ఐసైట్ ఈరోజు కొంచెం ఎక్కువ ఉంది, వాళ్ళు ఫుడ్ తీసుకోవడం వల్ల అవన్నీ తీసుకోవడం వల్ల మంచి తగ్గిపోయి మంచి క్యూర్ అయింది అనుకోండి, అప్పుడు అప్లికబుల్ కాదు, స్పాట్లో రిజర్వేషన్ తీసేస్తారు. ఓకే, అదనమాట. Instead of second year hall ticket, కొద్దిమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు సెకండ్ ఇయర్ హాల్ టికెట్ అడుగుతున్నారు, ఇప్పుడు second year hall ticket number మా దగ్గర ఎక్కడిది అని. మీది ఫస్ట్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ ఎంటర్ చేయండి, ఏదో ఒకటి intermediate hall ticket number. Okay, చూసుకోండి, అదేం ప్రాబ్లం కాదు, ఇష్యూ కాదు. నెక్స్ట్ 10th డీటెయిల్సే ఫిల్ చేయండి, మీ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా సరే 10th details, 10th memo is చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఒకటి. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ ఇంక్రీజ్ అయినాయి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఇంక్రీజ్ అయినాయి. తొందరగా as soon as possible apply చేసుకోండి, చేసుకుంటే మీకు కావాల్సిన సెంటర్ వస్తుంది. ఓకే, ఇంకొకటి ఎగ్జామ్లో Calculator యాడ్ చేసినాము ఇస్తాము అని చెప్పి క్యాన్సిల్ చేసిండ్రు కదా, దాంతోపాటే dark light zoom in zoom out చేసుకునే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో యూటిలైజ్ చేసుకోండి దాన్ని, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్లికేషన్ అయితే మీరు ఏం చేస్తారంటే మీ బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్లోనే మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్, దీంతో మీరు ఎన్టీ వెబ్సైట్ కానీ JEE mains result కానీ ఇక అన్నీ చూసుకునే అంటే కౌన్సిలింగ్ టైం అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. Application you should create one password. Login కావాలి అని అంటే ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది క్రియేట్ చేసుకునేటప్పుడే రాసుకోండి, క్యాప్స్ అయితే క్యాప్స్ అని, స్మాల్ అయితే స్మాల్ అని అలా క్లియర్గా రాసుకోండి. ఓకే, గుర్తుపెట్టుకోవాలని ట్రై చేసుకోకండి, అది గుర్తుండదు, మర్చిపోతాం. Next better to send your mail, అన్ని అప్లికేషన్ ఫామ్ అన్నీ ఏమంటారు మొబైల్ అన్ని మీ డీటెయిల్స్ అన్నీ మీ మెయిల్ ఐడికి సెండ్ చేసి పెట్టుకోండి. లేదంటే మీ డీటెయిల్స్ అన్నీ ఒక నోట్స్లో రాసి పెట్టుకోండి, write in one notes or diary. Next edit option ఇస్తారు కదా సార్, ఏమైనా మిస్టేక్స్ అయితే ఎందుకు అంత టెన్షన్ పడడం అంటే ఎడిట్ ఆప్షన్లో అన్నీ ఇవ్వరు, అన్నీ చేంజ్ చేసుకోండి అని ఇవ్వరు. కొన్ని బేసిక్ డీటెయిల్స్ పాసిబుల్ కదా, ఒక్కటేసారి ఎంట్రీ ఉంటుంది అనమాట. అది మీకు తెలియదు కదా ఏది ఇస్తారు ఏది ఇవ్వరు అని. ఫోటో ఒకటి ఎడిట్ చేస్తారు, ఇంకొకటి నెక్స్ట్ టైం చేంజ్ చేద్దామంటే కుదరదు అనమాట. కొన్ని డీటెయిల్స్ ఉంటాయి అవి not possible అనమాట చేంజ్ చేయడం. సో ఎడిట్ ఆప్షన్ ఇస్తారు కదా, అన్ని ఎడిట్ చేసుకోవచ్చు అంటే కుదరదు అది. అందుకే మీరు ఫస్ట్ టైం చాలా జాగ్రత్తగా అప్లై ఎంటర్ చేయండి. All not possible, be careful అనమాట. నెక్స్ట్ అడ్రస్ ఇచ్చేటప్పుడు కూడా పర్మనెంట్ అడ్రస్ ఇస్తున్నారా, ఓకే ఇది కమ్యూనికేషన్ అడ్రస్ హైదరాబాద్లో ఇస్తే ఓనర్స్ అడ్రస్ మీరు రెస్పాండ్ అయ్యేటట్లు ఉండేటట్లు ఉన్న అడ్రస్ ఇవ్వండి జాగ్రత్తగా. ఓకేనా, ఇది అన్నీ మీ డీటెయిల్స్ అన్నీ రాసి పెట్టుకోండి క్లియర్గా. Next all your details in one notes or డైరీలో రాసి పెట్టుకోండి. అండ్ ఫోటో, సిగ్నేచర్, సర్టిఫికేట్స్ కూడా అన్నీ పెట్టుకోండి. ఎందుకు అంటే ఎప్సెట్ అప్లై చేయాలన్నా, బిట్సెట్ అప్లై చేయాలన్నా, విట్ అప్లై చేయాలన్నా, ఎస్ఆర్ఎం అప్లై చేయాలన్నా, ఏది అప్లై చేయాలన్నా ఈ డీటెయిల్స్ మ్యాండేటరీ అనమాట.
Okay, you have to write many exams అనమాట. సో ఈ రకంగా చూసుకోండి. అండ్ మన ఛానల్ తరపు నుంచి ఇంకొకటి ఏంటి అంటే formulas, model wise questions, important points ఇస్తున్నా. ఫార్ములాస్ కూడా నేను ప్రతి చాప్టర్కి chemistry formulas, okay, chemical kinetics, atomic structure, stoichiometry, ప్రతి chapter, physics, work power energy, KTG, kinetic theory of gases, rotational motion, okay, modern physics, all formulas అన్నీ రాసి నేను ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అన్ని యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాను, ఏం టెన్షన్ లేదు. మీరు చూసుకోవచ్చు. ప్లేలిస్ట్లో ఫార్ములాస్ అని పెట్టేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా ఎగ్జామ్ వరకు, కౌన్సిలింగ్ వరకు మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను. And not only JEE Mains, NEET and EAPCET కూడా ఇస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. జాగ్రత్తగా అప్లికేషన్ ఇవ్వండి my dear students. Thank you for watching.